అలా అంటే ఇప్పుడు పల్లెటూరులో వాతావరణానికి ఇక్కడ వాతావరణం చూడండి, మీరు అర్బన్లో ఉంటారు కాబట్టి తెలియదు.
హ్మ్.
వాస్తవానికి ఊళ్ళల్లో అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్నంత ఇప్పుడు ఈ ప్రభుత్వంలో లేదు.
హ్మ్. సో hydra పేరు చెప్పుకొని ఇట్లా కూల్చడాలు మీకు ఎలా అనిపిస్తుంది? అందులో నిరుపేదలు కూడా ఇబ్బందులు పడుతున్నారు, మీకు ఏమంటారు?
డెఫినెట్లీ చేస్తే మంచిదే.
హ్మ్. కానీ నిరుపేదలకు అప్పటికప్పుడు నోటీస్ లేకుండా అప్పటికప్పుడు తీసేయడం అనేది కరెక్ట్ అంటారా?
ఆ, కొందరికి మాత్రం నోటీస్ ఇచ్చి ఫిఫ్టీన్ డేస్ వరకు ఆగుతారు, మిగతా వాళ్ళకి ఆగట్లేదు.
ఎందుకు ఆగట్లేదు? ప్రాబ్లం కదా వాళ్ళని.
అది పొలిటికల్ ప్రెషర్గా అయి ఉండొచ్చు, చెప్పలేము మనం.
మరి అప్పటికప్పుడు వెళ్ళిపోవాలంటే అడిగిపోతారు వాళ్ళు పేదలు.
అదే డెఫినెట్లీ వాళ్ళని ఇబ్బందిగా వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఏదైనా చూపించిన తర్వాత వాళ్ళని పంపిస్తే బాగుంటుంది.
హ్మ్. మరి అట్లా చేస్తారు మరి నెక్స్ట్ మరి వస్తారంటారా? మరి దెబ్బ పడుతుంటారా?
కష్టమే, నెక్స్ట్ రాలేరు.
ఆ!
ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలా ఉంది.
హ్మ్. ఎందుకంటే రెండు పాయింట్లు చెప్పండి, ఎందుకంటే వ్యతిరేకత?
అప్పుడున్నప్పుడు వాటర్ కానీ, ఊళ్ళల్లో వాటర్ కానీ, పవర్ కానీ, ఇప్పుడు పవర్ అసలు మేము ఇక్కడ సిటీ కాదు, మాది పల్లెటూరు, కానీ పవర్ కూడా అంత ఏం ఉండట్లేదు. టోటల్ డ్రింకింగ్ వాటర్ సప్లై అప్పుడు మిషన్ భగీరథ అని పెట్టారు, ఇప్పుడు అది కూడా నార్మలే ఉంటుంది. ఏ రివ్యూ లేదు, ఏం లేవు. పల్లెటూళ్ళల్లో అంతా ఎట్లున్నది అట్లే ఉంది, అస్తవ్యస్తంగా ఉంది, అంతే.
సో ఫైనల్గా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తారు మీరు?
Utter flop.